Hello everyone, welcome to our channel. So మన group two and group three సంబంధించిన ఎగ్జామ్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. Group two and group three, అదేవిధంగా గ్రూప్ ఫోర్ అన్ని ఎగ్జామ్స్ అనేది ఒకసారికి కంప్లీట్, ఒక ఇన్నింగ్స్ అనొచ్చు, ఒక ఇన్నింగ్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. So what next what next అన్నప్పుడు మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఖచ్చితంగా మనం నోటిఫికేషన్స్ అనేవి ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. సో మనం ఇప్పుడు ఒక టూ మంత్స్ కానీ వన్ మంత్ కానీ ఇట్లా గ్యాప్ తీసుకుంటే ఏమవుతుందంటే, ఇప్పటివరకు నువ్వు ట్వంటీ టు ఎయిటీ పర్సెంట్ ప్రతి ఒక్కరు కంప్లీట్గా చదివిన వాళ్ళు ఉంటారు. ట్వంటీ టు ఎయిటీ పర్సెంట్ ఖచ్చితంగా చదివిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నువ్వు one or two months gap తీసుకుంటే ఏమవుతుందంటే, ఇది మొత్తం ఈ ట్వంటీ టు ఎయిటీ పర్సెంట్ చదివిన ప్రతి ఒక్కరిది జీ నాలెడ్జ్ అనేది జీరో అయిపోతుంది, జీరో అయిపోతుంది. మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఒక ఫోర్ ఫైవ్ డేస్ మాత్రమే గ్యాప్ తీసుకొని జాన్ ఫస్ట్ నుంచి, ఫస్ట్ జాన్ నుంచి మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. డైలీ ఒక మార్నింగ్ ఒక టూ అవర్స్, ఈవినింగ్ ఒక త్రీ అవర్స్ చదవండి. ఎందుకంటే జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి ఎక్కువ మంది ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ బాగుంటుంది కాబట్టి టూ త్రీ అవర్స్ డైలీ ఒక ఫైవ్ అవర్స్ చదివినా కానీ మీకు ఆ టచ్ అనేది పోదు, సబ్జెక్ట్ టచ్ అనేది పోకుండా మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ ఉంటుంది. సో ఇది ఒకటి చేయండి. ఎందుకంటే ఆల్రెడీ మనం నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్తా, ఒక బోర్ వేయాలంటే వంద మీటర్లు దవ్వాలంటే తొంభై దగ్గరనే ఆగి ఆగిపోవద్దు. ఈ పది మీటర్లు చాలా, ఈ తొంభై అనేది చాలా ఎక్కువ, ఈ కష్టం ఎక్కువ, ఈ పది తక్కువ, ఈ కష్టం తక్కువ. కానీ అందరూ ఏమైతే తొంభై దాకా తవ్వి డ్రాప్ అయిపోతారు. ఈ ఎగ్జామ్ కూడా అంతే, నువ్వు ఇక్కడ దాకా వచ్చినావు కొంచెం అయితే అయిపోతుంది, అది టచ్ చేయదు. ఇప్పుడు చంద్రయాన్ చూసుకోండి, పద మూడు లక్షల కిలోమీటర్లు పోయి just one point two kilometre దగ్గర ఆగిపోయింది. ఆగిపోయిందని మన ఇస్రో వాళ్ళు స్టాప్ చేసిలా చేయలేదు. మళ్ళీ చంద్రయాన్ త్రీ ద్వారా ఆ సక్సెస్ని సాధించిల్లు. అదే కూడా అంతే, మనం కూడా అంతే. చూడండి, రెండు వేల ఇరవై మూడులో మన వరల్డ్ కప్ ఓడిపోయినాం, అదే రెండు వేల ఇరవై నాలుగులో మనం గెలిచినాం. అంటే ఓడిపోయిన వాళ్ళు డైలీ దిగులు పడలేదు, నెక్స్ట్ ఇయర్ కంప్లీట్ చేసిళ్ళు. ఇంకొకటి ఏంటంటే మనం నువ్వు చూడండి, నేను చాలామంది చూసిన మా ఫ్రెండ్స్ని కూడా, వాళ్ళు కంటిన్యూస్గా ఐదారు ఎగ్జామ్స్ రాసిళ్ళు. ఐదారు ఎగ్జామ్స్ రాసి ఆ ఎగ్జామ్ మంచి సీరియస్గా ప్రిపేర్ అయ్యారు, హైదరాబాద్ పోయి అటు ఇటు పోయి. బట్ వాళ్ళ ఐదు ఎగ్జామ్స్ కూడా సక్సెస్ కాలేకపోయిళ్ళు, బట్ ఆరో ఎగ్జామ్ సక్సెస్ అయ్యిళ్ళు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మా ఫ్రెండ్ ఉన్నాడు అబ్బా, ఎక్స్ అనే పర్సన్, అంటే పేరు నేను చెప్పలేము ఆయన, ఎందుకంటే మన ఛానల్ ఉంటాడు కాబట్టి. ఆయన టూ థౌజండ్ సిక్స్టీన్ పీసీ రాసిండు, రాలే. టూ థౌజండ్ సెవెంటీన్ డిఎస్సి రాసిండు, ఎయిటీన్లో ఎగ్జామ్ ఇది రాలే. టూ థౌజండ్ నైన్టీన్లో మనకు ఎస్ఐపిసి రెండు రాసిండు, ఎస్ఐపిసి రెండు రాసిండు, రాలేదు. మళ్ళీ టూ థౌజండ్ ఎయిటీన్లోనే విఆర్ఓ రాసిండు, రాలేదు. Two thousand next twenty twenty మన నెక్స్ట్ మొన్న రీసెంట్గా జరిగింది కదా ఎస్ఐపిసి, రాలేదు. బట్ మన డిఎస్సి వచ్చింది, డిఎస్సి వచ్చింది. అయితే ఏమైందంటే ఈయన ఈ ఫెయిల్ అయిన ఒక్కటి కూడా వరకు అంటే మన పక్కకు ఉంటారు పీపుల్స్, ఈ ఫెయిల్ అయిన ఏ ఎగ్జామ్స్ ఉంటారు ఎవరు పట్టించుకోలేదు. అబ్బా ఫలానా ఈయనకు డిఎస్సిలో జాబ్ వచ్చిందట, ఈ ఫెయిల్ అయిన ఏది ఎవరు పట్టించుకోలేదు. ఈ సక్సెస్ అయిన ఈ డిఎస్సిని మాత్రం అబ్బా అతనికి డిఎస్సి జాబ్ వచ్చిందట, అతనికి డిఎస్సి జాబ్ వచ్చిందట అని ప్రతి ఒక్కరు అన్నారు. అంటే మనం ఎన్ని ఫెయిల్ అయినా కానీ మనం ఒక్క సక్సెస్తోని ఈ ఫెయిల్యూర్స్ అన్నీ మర్చిపోతాం.
నా పాయింట్ అర్థమైందా? సో ఇప్పుడు మీరు గ్రూప్ టూ త్రీ అన్ని రాసి అన్నీ రాలేదు, బట్ ఒక్కసారి ట్రై చేద్దాం, ఒక్క సక్సెస్ కోసం ఒక్కసారి ట్రై చేద్దాం. ఒక్కసారి ప్రాణం పెట్టి చదివితే ఖచ్చితంగా. ఇప్పుడున్న పేపర్స్ ఏంటంటే లాంగ్ లెంత్ పేపర్స్ వస్తాయి, నువ్వు ఆరు నెలలు చదువుతా రాదబ్బా. ఒక వన్ అంటే ఒక ఎయిట్ మంత్స్ ఈజీగా కాన్సన్ట్రేషన్తో సబ్జెక్ట్లో నీలమై అర్థం చేసుకుంటే చదివితే హండ్రెడ్ పర్సెంట్ నీకు జాబ్ వస్తుంది. సో ఇది నేను చెప్పేది. నెక్స్ట్ వీడియో నేను పేపర్స్ అన్ని నాకు టైం దొరుకుతలేదు, టైం దొరుకుతుంది రోజు వన్ టూ అవర్స్ చూస్తున్నా. పాలిటీ కంప్లీట్ అయిపోయింది, ఏ బుక్లోకి వెళ్ళి ఎక్కువ వచ్చినాయి అని చెప్పేసి. నెక్స్ట్ వీడియో మళ్ళీ వచ్చేందంటే book list book list videos వస్తుంది. ఖచ్చితంగా ఆ బుక్స్ మాత్రమే ప్రిఫర్ చేయండి. మొన్న అవే ఎక్కువ వచ్చినాయి కాబట్టి ఆ బుక్స్ నుంచి వెళ్ళి అవే నేను చెప్తా. ఎక్కువ మంది ఏం చేస్తారు, కరెంట్ ఇష్యూస్, కరెంట్ అప్డేట్స్ అని అనవసరంగా పిల్లలని అంటే స్టూడెంట్స్ని బాగా ఇబ్బంది పెడతారు అబ్బా యూట్యూబ్లో. Current issues, current affairs, current updates అని ఒక్కటి కూడా రావు. నేను ఫస్ట్ నుంచి చెప్తాను, కరెంట్ అఫైర్స్కి ఎంత లెస్ ప్రాధాన్యత ఇస్తే అంత నయమనని. అదే ప్రూవ్ అయింది మొన్న గ్రూప్ టూ గ్రూప్ త్రీలో. మళ్ళీ కూడా మీరు కరెంట్ అఫైర్స్ అని వేల వేల పెట్టి కోర్సులు, వంద వందలు పెట్టి కోర్సులు కొనకండి, యూజ్లెస్. అర్థమైందా? అప్డేట్స్ అనేది అవి ఏం రావు అసలు. ఇప్పుడున్న మనకు టీఎస్పీఎస్సీలో రావు, ఏపీఎస్లో వస్తాయి. ఎందుకంటే టీఎస్పీఎస్సీలో పేపర్ ఫోర్లో అప్డేట్ ఏం లేదు, పేపర్ త్రీలో అప్డేట్ ఏం లేదు, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తుంది ఎందుకో. పేపర్ టూలో అప్డేట్ ఏం లేదు, ఓన్లీ పేపర్ వన్లో కొంచెం అప్డేట్, పేపర్ త్రీలో అందుకే అప్డేట్ అయినా ఓన్లీ ఎకనామిక్ సర్వే మాత్రమే వస్తుందండి. మీరు ఏది రాదు, ఎకనామిక్ సర్వే మాత్రమే వస్తుంది. దానికి కరెంట్ ఇష్యూస్ అనద్దు, ఎకనామిక్ సర్వే అనేది ఒక బుక్ అంతే ఎకనామీలో. సో ఇది మీరు ఫాలో అవ్వాల్సింది. అనవసరంగా కరెంట్ ఇష్యూస్ అది అని చెప్పేసి మీ టైం వేస్ట్ చేసుకోకండి, డబ్బులు వేస్ట్ చేసుకోకండి.